పల్లవి చరణ్ ఇద్దరు కాలేజ్కి రీచ్ అవుతారనమాట. అయితే చరణ్ తను కాంపిటీషన్లో మ్యూజిక్ కాంపిటీషన్లో విన్ అవుతాడు కదా, ఇక కాలేజ్లో సెలబ్రేట్ చేద్దామని చెప్పి ఇక ఫ్రెండ్స్ అంతా కేక్ అది తెప్పిస్తారనమాట. ఇక అక్కడ సుమలత, గుండమ్మ, ఇటు భువన, అక్షిత, చంటి, పల్లవి అందరూ ఉంటారు. ఇక కేక్ కటింగ్ అది జరుగుతుంది. ఇక చరణ్ ఏమో వచ్చి కేక్ కట్ చేస్తాడు చాలా హ్యాపీగా. ఇక అక్కడ సుమలత ఉంటుంది కదా వాళ్ళ అమ్మ, ఇక ఫస్ట్ కేక్ పీస్ వాళ్ళ అమ్మకే తినిపిస్తాడు. ఆ తర్వాత పక్కనే భువన ఉంటుంది కదా, ఇక second pay cake piece cut చేసి భువనకి తినిపిద్దామని చెప్పి భువన వైపు తిరిగి భువన దగ్గరికి పెడతాడనమాట కేక్ పీస్ తినిపించడానికి. తిందామని చెప్పి ముందుకు వస్తుందన్నమాట భువన కూడా. అయితే మరి మనసులో ఏమనిపిస్తుందో ఏమో చరణ్కి, ఇక భువనకి ఆ పీస్ పెట్టకుండా వెంటనే వెనక్కి తిరిగి ఇక్కడ పల్లవి ఉంటుంది కదా, పల్లవికి పెట్టడానికి ముందుకు వస్తూ ఉంటాడనమాట. ఇక పల్లవికి పెట్టడానికి వచ్చేసరికి ఇటు గుండమ్మ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇక పల్లవి కూడా షాక్లో అలా చూస్తూ ఉంటే పల్లవికి ఆ కేక్ పీస్ తినిపిస్తాడనమాట చరణ్. ఇక అక్కడే ఉంటుంది కదా సుమలత ముందే చరణ్ ఏమో పల్లవికి కేక్ తినిపిస్తూ ఉంటాడు. సుమలత చాలా షాకింగ్లో ఉండిపోతుంది. ఇదేంటి వీడు నిన్న అంత ఇదిగా గొడవ పడ్డాడు, చిరాకు పడ్డాడు ఆ పల్లవి మీద, ఇప్పుడేంటి కేక్ పీస్ అంత ఇదిగా తినిపిస్తున్నాడు అని చెప్పి చాలా షాకింగ్గా ఇటు సుమలత అటు అక్షిత, భువన వీళ్ళంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు చరణ్ చేసిన పనికి. మరి మనసులో ఉన్న ప్రేమని చరణ్ ఎప్పుడు చెప్తాడు ఏంటనేది ఇక తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇన్ఫర్మేషన్ కోసం. Thank you, thanks for watching.